నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. మా పెద్దక్కయ్య చదువు డిగ్రీ పూర్తి కాకముందే అటకెక్కేసిందండి. కుర్రాడు బుద్ధిమంతుడు, చూడ చక్కనివాడు, మంచి ఉద్యోగం, ఆస్తిపాస్తులకి కొదవలేదు అంటూ ఎందుకు ఆ సంబంధం చేసుకోక తప్పదో బంధుమిత్ర సపరివారంగా చెవిలో ఇల్లు కట్టుకుపోరగా ఆ పెళ్లికి ఒప్పుకుంది మా అక్కయ్య. మా బావగారి ఉద్యోగరీత్యా దేశం నలుమూలలా తిరిగి కొత్త భాషల్ని కొత్త వంటల్ని నేర్చుకొని మా అందరి మీద ప్రయోగాలు చేస్తూ ఉండేది. మా అక్కయ్యకి ఫోన్ చేసి ఎలా ఉన్నావంటూ మనం పలకరించి ఏదో తన గురించి తన కుటుంబం గురించి నాలుగు క్షేమ సమాచారాలు చెబుతుందని ఆశిస్తాం. మా అక్కయ్యకి ఆ ధ్యాసే ఉండదు. ఆ వారం తను నేర్చుకున్న కొత్త వంట గురించి ఏదో చెప్పబోతుంది. ముందు ఈ కార్యక్రమం చూసేయండి, మళ్ళీ అక్కయ్య కబుర్లు మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. మరి ప్రతిసారిలానే ఈ రోజు కూడా అందమైన క్రాఫ్ట్తో మీ ముందుకు వచ్చింది మన కార్యక్రమం. మరి ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి మాధురి గారు. అయితే వారు లాస్ట్ టైం మనకి చక్కగా స్కార్ఫ్స్ ని డిఫరెంట్ ప్యాటర్న్ లో ఎలా డై చేసుకోవాలో చూపించారు కదా. ఈ రోజు స్కార్ఫ్స్ ని ఇంకొక రకంగా డైయింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తారట, చూద్దాం. అయితే హాయ్ మాధురి గారు.
హాయ్ షీలా.